యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య. యుక్త చేష్టం అంటే నీ చేష్టలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ దేని కొరకు చెప్తున్నాడు? ప్రతి మనిషికి దుఃఖం ఉంది. ఈ దుఃఖము పోవాలంటే ఏమేమి చేయాలో చెప్తున్నాడు. ఫస్ట్ ఆహారం గురించి చెప్పిండు. రెండోది ఏం చెప్తున్నాడు? ఆహారంలో 3 స్టెప్పులు చెప్పిండు. మరి ఇక్కడ నీ ప్రవర్తన ఎలా ఉంది? పక్కోళ్ళతోని, ఎదిరింటోళ్ళతోని, ఇంట్లోళ్ళతోని, సమాజంతోని నీ ప్రవర్తన, నీతో నువ్వెట్లున్నావు, అది చాలా ముఖ్యమండి. నీతో నువ్వు ఉన్నావా అసలు? నీతో నువ్వు ఉండవు, నువ్వు వాళ్ళతోనే ఉంటావు. పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదిరింట్లో ఏం జరుగుతుంది, ఇదే లొల్లి. మనతో మనం ఉండడమే ధ్యానం. ధ్యానం చేయాల్సిన అవసరం లేదండి. కళ్ళు మూసుకొని చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మన ధ్యాస అంతా ఎప్పుడు వేరోళ్ళ ఇండ్లల్లో వేరోళ్ళ మీద ఉంటుంది కాబట్టి ధ్యానం అవసరమైంది. కానీ నీతో నువ్వు, నీలో నువ్వు, నీ లోపల ఉండాల నువ్వు, దాని పేరే ఏకాంతము. ఎవరు లేకుండా ఒక్కోళ్ళం ఉన్నామనుకోండి ఇంట్లో, అబ్బా ఎవ్వరు లేరు, బోరైతుంది అనుకుంటా డబ్బాలన్నీ తీసి నోట్లో ఒకటి ఎత్తాం, టీవీ చూస్తాం, ఎవరినో ఫ్రెండ్స్ని పిలుస్తాం, ఏదో చెత్త మాట్లాడడానికి పక్కింటికి పోతాం. కానీ దాని పేరు ఒంటరితనం. ఏకాంతం అంటే నీతో నువ్వు, నీ లోపల ఉండడం. అప్పుడు నీ అంతర్వాణి నీతో మాట్లాడుతుంది ఇక్కడి నుంచి. నీ చేష్టలు ఎలా ఉన్నాయి, ఫస్ట్ నీతో నువ్వు ఎలా ఉన్నావు, అప్పుడు నీతో నువ్వు సక్రమంగా ఉంటే ప్రతి ఒక్కరితో నువ్వు అద్భుతంగా ఉంటావు అని చెప్పాడండి కృష్ణ భగవానుడు. మెల్లగొట్టకండి, ఎందుకంటే నిద్ర వచ్చేటోళ్ళు లేవాలి కదా. ఈ క్లాస్ కొడుతూనే ఉండండి, నిద్ర వస్తున్నాయి, హాయ్ హాయ్ అంటున్నాయి వెనక్కి లాయలింపులు. ఒరిగి కూర్చోవద్దని చెప్పిన, కొంచెం ఏదో పెద్ద మనుషులకి ఇబ్బందిగా ఉంటే ఒరగండి. ఒరిగితే తప్ప, తప్పితే కథ ఒరిగితే అలా వస్తుంది నిద్ర. తిన్నాం కదా మేడం, ఒక్క పొద్దు కదా ఏడ తిన్నాం. మన చేష్టలు చాలా ముఖ్యమండి. అందుకే త్రికరణ శుద్ధి అంటారు కదా, మనస వాచ కర్మ. అంటే చేష్టలు అంటే ఏంటి? మనం చేసే కర్మలు ఎలా ఉన్నాయి చూసుకో అంటున్నాడు. కర్మసు.